అండి. కేజీ చికెన్కి అయితే నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను మసాలాలు. చికెన్ ఎలా చేయాలి అనేది ఇవి చిన్న షార్ట్లో ఫస్ట్ ఫస్ట్ పార్ట్ ఉంటుంది, తర్వాత సెకండ్ పార్ట్ ఉంటుంది చూడండి. టూ స్పూన్స్ కారం అయితే వేసాను. తర్వాత సాల్ట్ ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. ఫస్ట్ చికెన్ని సాల్ట్ అండ్ పసుపు వేసి మంచిగా కొద్దిసేపు ఉంచి కలపాలి. తర్వాత వాటర్ వంపేయాలండి, అప్పుడే చికెన్ అనేది బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చికెను మంచిగా సాఫ్ట్గా రావడానికి ఫస్ట్ చికెన్ అయితే వాటర్లో సాల్ట్ వేసి పసుపు వేసి కొద్దిసేపు నానబెట్టి మంచిగా వాష్ చేయాలండి. తర్వాత మసాలా పౌడర్, తర్వాత ధనియా పౌడర్, ధనియా పౌడర్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత చికెన్ మసాలా పౌడర్, తర్వాత పెరుగు అండి. ఎండాకాలం కదండి, పెరుగు మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే వేడి చేస్తుందండి. నేనైతే పెరుగు వేసేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ పిండేద్దాము. నిమ్మకాయలు ఎండాకాలంలో ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా పేపర్కి చుట్టేసి ఈ విధంగా పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు అనేటివి. చూడండి ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయండి ఫ్రెష్గా. ఫ్రెష్గా ఉండాలి నిమ్మకాయలు, పాడు కాకుండా పాడవ్వకుండా ఉండాలి అంటే ఇలా పేపర్లో ఇలా చుట్టేసి ఒక బాక్స్లో ఎయిర్ పోకుండా ఉండేలాగా టైట్ బాక్స్లో పెట్టండి. అప్పుడు నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. పెరిగేసాం కదండి, ఒక పచ్చ సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ అయితే పుల్లగా వస్తుందండి చికెన్ అనేది, పుల్లగా వస్తుంది. ఇది రసం కూడా చాలా వస్తుందండి దీంట్లో అయితే. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ట్వంటీ రూపీస్కి ఫోర్ ఇచ్చారండి నిమ్మకాయలు. ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మామూలుగా ఇక్కడ ఎప్పుడైనా ట్వంటీ రూపీస్కి ఫోరే వస్తాయండి నిమ్మకాయలు అయితే. ఇలా పిండేసుకొని దీంట్లో మంచిగా మ్యాగ్నేట్ చేసుకుందామండి. చికెన్ అనేది మంచిగా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక వన్ అవర్ అలా నానిందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్ అయినా పర్లేదు, నార్మల్ ఫ్రిడ్జ్ అయినా పర్లేదు, పెట్టేసి ఒక వన్ అవర్ వదిలిపెట్టేసి ఇంకా వండ వండడం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ పార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, సెకండ్ పార్ట్ అనేది తర్వాత అప్లోడ్ చేస్తానండి.
కారం టూ స్పూన్స్ వేసాను. మళ్ళీ వేసేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చండి, పిల్లలు తింటారు కదా. నేనైతే కారం కొంచెం తక్కువనే వేస్తానండి పిల్లల కోసము. మనకైతేనేమో కొంచెం కారం ఇంకొక స్పూన్ పడుతుందండి. పిల్లలు కారం ఎక్కువగా ఉంటే తినట్లేదు కదా, గరం మసాలా అది ఇది సరిపోతుందండి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఈ పార్ట్ అప్లోడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ ఇంతే అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక్క వన్ అవర్ నానబెట్టేసుకున్నామంటే మంచిగా అవుతుందండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్ చేయండి. సెకండ్ పార్ట్ కూడా అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? సెకండ్ పార్ట్ అయితే చూసేసేయండి. Thank you అండి. Thank you for watching.